యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో శరీరధారిగా ఉన్న దినాలలో, ఆయన ఏమి చూపాడు అన్నది మనకు వాక్యములో కనబడుతుంది. ఆయన చూపిన, క్రీస్తు చూపిన వాక్యం తీసున్నారా? క్రీస్తు చూపిన ఓర్పు అన్నాడు. క్రీస్తు చూపిన ఓర్పు. అది లోకాన్ని జయించడానికి చాలా ఆయుధాలు మన జీవితాల్లో మనం కలిగి ఉండాలి. లోకం అన్నది ఎప్పుడు ఏ విధమైనటువంటి పరిస్థితితో మనల్ని ఎదుర్కొంటుందో, సమస్య మన జీవితంలోకి వస్తుందో మనకు అర్థం కాదు. చూసారు, నేను విశ్వాసాన్ని కలిగి ఉన్నాను, అది కొన్ని విషయాలకు పనికి వస్తుంది. నేను నీతిని కలిగి ఉన్నాను, లేదా నేను పరిశుద్ధతను కలిగి ఉన్నాను, నేను నిరీక్షణ కలిగి ఉన్నాను. చూసారా, కొన్ని విషయాలకి అవి ఉపయోగపడతాయి, వాస్తవమే. అయితే లోకాన్ని జయించడానికి చాలా ఆయుధాలు మనము ధరించుకోవాలి. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు అన్నాడు. కాబట్టి ఆధ్యాత్మికమైన యుద్ధోపకరణాలలో ఈ ఓర్పు కూడా ఒకటి. అది ఆత్మీయ ఆయుధం, the weapon of spirit, spiritual weapon, ఆధ్యాత్మికమైన ఆయుధము. యేసు ప్రభువారు దాన్ని ఉపయోగించినట్టు మనము సువార్తల్లో తేటగా చూస్తాం. ఆయన ఏమన్నాడంటే, లోకములో మీకు శ్రమ అయినా ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించి ఉన్నాను అన్నాడు. కాబట్టి లోకాన్ని జయించినటువంటి విధానము మనము గమనించినప్పుడు ఆయన అనేక ఆయుధాలను వినియోగించాడు. సిలువ వేయబడినప్పుడు ఆయన ఎంతగానో దూషించబడ్డాడు, అవమానపరచబడ్డాడు, ద్వేషించబడ్డాడు, తృణీకరించబడ్డాడు. అయితే దానికి ముందు 3.5 సంవత్సర కాల పరిచర్యలో నానా విధాలైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడు యేసు ప్రభువారు. ఓ రకమైనటువంటి ప్రజలు కాదు, కుటుంబీకుల ద్వారా, సమాజము ద్వారా, సమాజ పెద్దలు, పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యుల ద్వారా చూసారా, ఇక సువార్త ప్రకటిస్తున్నటువంటి అనేక స్థలాలలో ఆయన ఉపయోగించినటువంటి ఆయుధం ఏంటంటే ఓర్పుని ఆయుధంగా కలిగి ఉన్నాడు. కాబట్టి లోకము మనల్ని బలహీనపరిచే విధానము ఓర్పు కోల్పోయినప్పుడు, ఓర్పు తగినంత ఓర్పు లేనప్పుడు పౌలు అంటాడు, మిగులు ఓర్పు గలవారమై అంటాడు. మిగులు ఓర్పు గలవారమై అంటే ఆయన జీవితంలో కూడా చాలా రకాల పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు దాని లోకానిగా మనము ఆలోచించినప్పుడు ఆ ఓర్పు అనే ఆయుధాన్ని వాళ్ళు బయటికి తీశారు. లేకపోతే ఓర్పు అనే ఆయుధం ద్వారా లోకస్తులను జయించారు. లోకమంటే లోకస్తులతో నిండుకున్నది లోకం, లోకస్తులతో నిండుకున్నది లోకం. కాబట్టి లోకస్తులను ప్రియులారా ఎదుర్కొన్నారు. పౌలు కావచ్చు, ప్రభు కావచ్చు, అపోస్తులు కావచ్చు, పాత నిబంధన భక్తులు కావచ్చు, వాళ్ళంతా కూడా ఈ ఆయుధాన్ని ఉపయోగించారు. ఒక వ్యక్తి తన వ్యక్తిగతమైనటువంటి సమాధానము కాపాడుకోవాలంటే ఇది అవసరమైనదే. కుటుంబంలో నెమ్మది, ఆదరణ, సంతోషం కావాలంటే ఇది అవసరమైనదే. సమాజంలో కూడా ఇది అవసరమైనదే. పనిచేసే స్థలాల్లో ఇది అవసరమైనటువంటిదే. ఇది ఎప్పుడూ అవసరమైనటువంటిదే. ప్రతిరోజు దీని అవసరత ఉంటా ఉంటుంది. ప్రతిరోజు కూడా ఎక్కడో ఓ చోట ఈ ఆయుధాన్ని మనం మర్చిపోయినప్పుడు దాని ఫలితాన్ని మనము మన హృదయంలో మనం అనుభవిస్తాం. దాని పరిణామాలు మన జీవితంలో ఎదురవుతాయి. ఆ ఓర్పు అనే ఆయుధాన్ని మనము ధరించుకోకుండా, కలిగి ఉండకుండా, ఆ సమయానికి వినియోగపరచకుండా ఉన్నట్లయితే ప్రియులారా, దాని ఫలితము మన జీవితంలో మనం అనుభవిస్తాం.